الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد.
الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد.
الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد.
إن الحمد لله إن الحمد لله نحمده ونصلي ونصلي على رسول الكريم. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. సోదరులారా, ఈరోజు రంజాన్ యొక్క ఘనత గురించి మనం ఈదుల్ ఫితర్ జరుపుకుంటున్నాం. ఈ యొక్క ఈదుల్ ఫితర్ అంటే రంజాన్ ముస్లింలకి రెండే పండగలు, ఒకటి రంజాన్, రెండవది బక్రీద్. అంటే ఈదుల్ ఫితర్, ఈదుల్ జుహా.
ఈ యొక్క రంజాన్లో మనం చేయవలసిన పనులేంటి అనేటువంటి విషయాల గురించి మనం కొద్దిగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రంజాన్లో నెలకి ముప్పై రోజులు కూడా అల్లా సుబానుతాల మనకి పుణ్యాలు అనుగ్రహిస్తానని వాగ్దానం చేసి ఉన్నారు. అదే రకంగా ఈ ముప్పై రోజులు కూడా మనం ఐదు పూటల నమాజ్ చదువుతూ, రోజా పాటిస్తూ, తరావీ నమాజ్ చదువుతూ మనం అందరము కలిసి సామూహికంగా చేసుకునే నమాజుల్లో ఎంతో ఘనత ఉన్నది. దాని గురించి మనం ఈ రోజుని ఈదుల్ ఫితర్ ఈ ముప్పై రోజులు గడిపి మనం అల్లాకే శుకుర్ తెలియజేస్తున్నాం, అల్లాకే ఒక శుభాకాంక్షల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దీనివల్ల అల్లా సుబానుతాల మనకి ఈ రోజు ఆదేశించినటువంటి ఆజ్ఞ ఏమిటంటే, ముస్లింలు అందరూ కూడా ఈదుల్ ఫితర్ రోజుని శుభ్రంగా గుసులు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి అత్తరు పూసుకుని సుర్మా పెట్టుకుని ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు అల్లా తబారకుతాలగా తక్బీర్ చదువుకుంటూ రావాలి. ఆ తక్బీర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్ అనేటువంటి తక్బీర్ చదువుకుంటూ ఇంటి నుంచి వచ్చేటప్పుడు కూడా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వస్తే ఒక్కో తక్బీర్కి అల్లా సుబానుతాల ఒక్కో పుణ్యాన్ని అనుగ్రహిస్తాను. అలాగే ఆ పుణ్యంతో పాటు మీరు చేసినటువంటి పాపాలు కూడా మాపి వేస్తాను మాఫీ చేస్తానని చెప్పని అల్లా వాగ్దానం చేసి ఉన్నారు. అదే రకంగా అల్లా సుబానుతాల పరిస్థానాలు పిలుస్తారు, దేవదూతలను పిలిచి అప్పుడు ఏ జిబ్రీల్ అలైహిస్సలాం, మీకాల్ అలైహిస్సలాం, ఇస్రాఫీల్ అలైహిస్సలాం అనేటువంటి దేవదూతలను పిలిచి జిబ్రీల్ అలైహిస్సలాం వారిని అల్లా సుబానుతాల అడగటం జరుగుతుంది. ఏమనంటే, ఓ జిబ్రీల్ అలైహిస్సలాం, నా యొక్క భక్తులు, నా యొక్క బంద, నా యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా నా యొక్క గొప్పతనాన్ని చాటుతూ ఎక్కడికి వెళ్తున్నారు అని అడగటం జరుగుతుంది. అప్పుడు అడగగానే జిబ్రీల్ అలైహిస్సలాం వారు చెప్తారు, వెంటనే చెప్తారు, ఏ అల్లా, నీ యొక్క అనుగ్రహం పొందడానికి నీ యొక్క భక్తులందరూ కూడా నీ యొక్క గృహానికి బయలుదేరి వెళ్తున్నారు అని చెప్పానంటే అల్లాహు తాలా అంటారు, ఏ జిబ్రీల్ అలైహిస్సలాం, మీరు సాక్షిగా ఉండండి, మీరు సాక్షిగా ఉండండి, వీళ్ళు ఏమి కోరుకుంటున్నారు నా ఇంచని అడిగితే అప్పుడు జిబ్రీల్ అలైహిస్సలాం వారు చెప్తారు, ఏ అల్లా, చేసినటువంటి పాపాల నుంచి విముక్తి, స్వర్గం కొరకు స్వర్గం అనుగ్రహించమని నిన్ను కోరుకుంటూ, మంచి జీవితాన్ని అనుగ్రహించమని నిన్ను కోరుకుంటూ నీ యొక్క గృహానికి బయలుదేరి వస్తున్నారంటే అప్పుడు వెంటనే అల్లాహు తాలా చెప్తారు, వెంటనే నేను వీరికి మీరు సాక్షిగా ఉండండి పరిస్థితులు దేవదూతలారా, వీరు అడిగినవన్నీ నేను అనుగ్రహిస్తాను, వీరు అడిగిన దానికంటే ఇంకా ఎక్కువగా నేను అనుగ్రహిస్తానని అల్లాహ్ సుబ్హానాహు తాలా వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి సోదరులారా, ఈ రోజున రంజాన్, ఈ రంజాను అంటే ఈ రంజాన్ వల్ల లాభం పొందండి అని అల్లా సుబ్హాను తాలా మనకు చెప్పారు. ఈ రంజాన్లో లాభం మనం ఎంతవరకు పొందామనేది అది అల్లా తాలాకు తెలుసు తప్ప మన ఎవ్వరికీ తెలియదు. మనం చేసినటువంటి నమాజులు కానీ, మనం చేసినటువంటి ఉపవాసాలు కానీ, మనం చదివినటువంటి తరావీ నమాజులు కానీ, అట్లు వల్ల వచ్చేటువంటి పుణ్యాలు కానీ మనకేమీ తెలియదు. అల్లా సుబ్హాను తాలా మన యొక్క భక్తి విశ్వాసాల మీద మెచ్చుకుని అల్లా సుబ్హాను తాలా అనుగ్రహించేటువంటి అనుగ్రహం ఈ అనుగ్రహం. కాబట్టి ప్రతి సోదరుడు కూడా ఇప్పటి నుంచి అయినా మళ్ళీ రంజాన్ వరకు, రంజాన్ అంటే ఈ రంజాన్లో మనకు ఐదు పూటలు తరిపి, ఉపవాసం యొక్క తరిపి, ఇవన్నీ కూడా మనం నేర్చుకుని ఇదే కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఇదే కంటిన్యూ మనిషి జీవితంలో ఇదే కంటిన్యూ చేస్తూ ఉండాలి. అందు కాబట్టి మనం అందరం కూడా ఎప్పటి నుంచి అయినా ఐదు పూటల నమాజ్ క్రమం తప్పకుండా చెయ్యాలి. ఐదు పూటల నమాజ్ అల్లా యొక్క ఆజ్ఞ, దీనికి అసలు మాపు లేదు. అందు కాబట్టి ఇప్పటి నుంచి అయినా ఐదు పూటల నమాజ్ చదువుతానికి అల్లాకు దువా చేస్తూ, రేపు జుమ్మా, రేపు జుమ్మా, ఆ జుమ్మాకి అందరూ కూడా మళ్ళీ ఇప్పుడు ఎలాగైతే అందరూ వచ్చారో అలా వచ్చి అల్లా యొక్క అనుగ్రహం పొందండి. ఓ ఆఖరు అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. పిల్లలందరూ వెనక్కి వచ్చేది, పెద్దోళ్ళందరూ వెనక్కి.
रहमतुल्लाहि व बरकातुहू। अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह व कफ़ा व सलामुन अला इबादिहिल्लज़ीना इस्तफ़ा अम्मा बाद। फ़क़द क़ाल अल्लाहु तबारक व तआला फ़िल कुरआनिल मजीद वल फ़ुरक़ानिल हमीद। मेरे मोहतरम बुज़ुर्गों और दोस्तों, अज़ीज़ साथियों, अल्लाह तबारक व तआला का हम पर बहुत बड़ा एहसान व करम है कि हम सबको मुसलमान बनाया और नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम की उम्मत में पैदा फरमाया। और अल्लाह ताला का बहुत बड़ा एहसान व करम है कि हम सबको एक साथ मिलजुल कर नमाज ईद उल फितर अदा करने की तौफीक अता फरमाई। मेरे मोहतरम बुज़ुर्गों और दोस्तों, ये ईद ईद उल फितर क्यों इसका नाम रखा गया ईद उल फितर?
मेरे अजीज साथियों, हर धर्म के अंदर, हर मजहब के अंदर कोई ऐसा मखसूस दिन मुतय्यन किया गया है ताकि उस दिन के अंदर खुशी मनाया जाए। तो ठीक इसी तरह हमारे इस्लाम के अंदर भी, हमारे दीन के अंदर भी अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम ने और अल्लाह तबारक व तआला ने हम सब के लिए सिर्फ दो दिन मुतय्यन किए हैं। इस दो दिन के अंदर खुशी मनाई जाए, एक ईद उल फितर और दूसरा ईद उल ज़ुहा। मेरे मोहतरम बुजुर्गों और दोस्तों, आज खुशी का दिन है। आज हमारे बीच से रमजानुल मुबारक जैसा बाबरकत महीना गुजर गुजर चुका है और हमसे जहां तक हो सका हम सबसे अल्लाह तबारक व तआला हमें और आपको जहां तक तौफीक दी, नमाज तरावी पढ़े, रोजे भी रखे, जहां तक हो सके ज्यादा से ज्यादा अल्लाह ताला की इबादत किए, कुरान व हदीस की तिलावत की। तो अल्लाह ताला से दुआ है कि अल्लाह ताला हम सब की जो भी छोटी बड़ी गुनाह है माफ़ फरमाए और अल्लाह ताला हम सब की छोटी बड़ी नेकी को कबूल फरमाए। मेरे मोहतरम बुजुर्गों और दोस्तों, ये ईद, जब ईद का दिन आता है, अपने घर से पानी नहा ले को, अच्छा कपड़ा पहन ले को, खुशबू लगा ले को, जब घर से मस्जिद की तरफ आता है।
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.